Andhra pradesh లో గత 4 నెలలుగా కూటమి అధికారంలోకి వచ్చింది. ysrcpparty అధికారం కోల్పోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత జరుగుతున్న ప్రతి చర్య, దానికి తగ్గట్టు ఆధారాలు ప్రజానికం ప్రతిదీ గమనిస్తూనే ఉంటుంది. ఒక సాధారణంగా కొత్తగా ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అందరి చూపు ఆ ప్రభుత్వం వైపే ఉంటుంది, వాళ్ళు తీసుకునే నిర్ణయాల వైపే ఉంటుంది, వాళ్ళు ఆచరించే అంశాల వైపే ఉంటుంది, వాళ్ళు అమలు చేసే విషయాలపైనే ఆసక్తి ఉంటుంది. అలాంటి విషయాల్లో అటు ప్రజానీకం, రాజకీయ నాయకులు, ఓడిపోయిన పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపే చూస్తారు. 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు చిన్నవాడు, వయసులో చిన్నవాడు, అనుభవం లేదు, ముఖ్యమంత్రి స్థాయికి వచ్చాడు, ఎలా పరిపాలన చేస్తాడో, ఏం చేస్తాడో, రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది, ఇదిగో ఇలాంటి లైన్స్ అన్నీ కూడా కూటమికి సంబంధించిన Chandrababu, Telugu Desam party, yellow media, Chandrababu ఇవన్నీ కూడా చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఒక లేని సంప్రదాయాన్ని సృష్టించింది చంద్రబాబే. ఆనాడు లేని సాంప్రదాయాన్ని సృష్టించి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించే కార్యక్రమంలో భాగంగా chandrababu ఎల్లో మీడియా దుష్ప్రచారంను చాలా హైలైట్గా ప్రతినిత్యం చేసేవారు. జగన్ ఏది చేసినా అటర్ ఫ్లాప్ అనేవారు, జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా వేస్ట్ అనేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించి అనుకోకుండానో అనుకోనో, అది దేవుడి దయో, ప్రజలు ఇచ్చిన ఓట్లో, ఈవీఎంల మాయో, అల్టిమేట్గా కూటమి అధికారంలోకి రాగలిగింది. కూటమి అధికారంలోకి వచ్చి 4 నెలల పరిపాలన అందించడం కూడా చూస్తూనే ఉన్నాం. ఇక్కడే వైసీపీకి సంబంధించి జగన్ డౌన్ అయిపోయారు. జగన్ ఓటమి చెందడం చాలా బాధాకరం అయినప్పటికీ మళ్ళీ జగన్ పై పైకి రాలేకపోతున్నాడు, జగన్ అసలు మాట్లాడట్లేదు, ఇలాంటివన్నీ కూడా వినపడ్డాయి. కానీ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉత్తేజం నుంచి బయటకు వచ్చారు. పూర్తిగా ఆయన ఒక మళ్ళీ మాస్ యాంగిల్ బయటకు లేపారు. సాధారణంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ మాదిరి, అధికారంలో వచ్చినప్పుడు ఓ మాదిరి ఉంటారు రాజకీయ నాయకులు అన్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రతిపక్షంలో ఉండే, ఏ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఏ స్థాయిలో రాజకీయ నాయకుడు ఉండాలో ఆ స్థాయికి వచ్చేశాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీజేపీ, జనసేన ఈ కూటమిని ప్రశ్నించేటట్టు ప్లాన్ చేసుకుంటూ ఆయన అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా ysrcpparty బలంగా రిప్లై ఇస్తుంటుంది, తిప్పి కొడతాం మిమ్మల్ని జాగ్రత్త అనేటట్టుగానే ఒక భయాన్ని క్రియేట్ చేయగలిగింది అంటే అది జగన్ ప్రెస్ మీట్లు ఈ మధ్యకాలంలో చూస్తున్న మాటలకు బట్టి క్లియర్గా చెప్పవచ్చు. వరద బాధితులను పరామర్శించేందుకు విజయవాడలోకి వెళ్ళిన జగన్ అయితేనేమి, నందిగం సురేష్ ఇతరితర వ్యక్తులను అరెస్ట్ చేసినప్పుడు ఆ జైలుకు వెళ్ళి పరామర్శించి అనంతరం మీడియా ముఖంగా మాట్లాడిన తీరైతేనేమి, ఈరోజు నిన్న పిఠాపురంకు సంబంధించి నియోజకవర్గంలో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించిన వరద బాధితులను పరామర్శించిన అనంతరం జగన్ మీడియాతో మాట్లాడిన దృశ్యాలైతేనేమి, ఇవేవి కూడా చూస్తే ఖచ్చితంగా ఒకటి మాత్రం చాలా క్లియర్గా, చాలా ప్రాక్టికల్గా జగన్ ముందుకు వెళ్తున్నారు అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. chandrababu గతానికి ఇదిగో ఇప్పటికీ ఉన్న తేడాని వివరించే కార్యక్రమం జగన్ బలంగా చేస్తున్నారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వెళ్ళిన chandrababu, pawankalyan ప్రజల ముందుకు వచ్చి ఏ ఏ హామీలు ఏ ఏ విధంగా చెప్పారో కళ్ళకు కట్టినట్లు జగన్ ప్రతిసారి ప్రతి సందర్భంలో ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజలు ఎక్కడో చోట ఖచ్చితంగా స్లిప్ అయ్యారు. ఆ స్లిప్ అయిన దాన్ని పట్టుకొని chandrababu అధికారంలోకి రాగలిగారు. కానీ అధికారంలోకి రాగలిగారు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఇచ్చిన మాటను అమలు చేశారా? ఇచ్చిన మాటను తూచా తప్పకుండా వాస్తవ రూపంలోకి తీసుకురాగలిగారా అంటే ఖచ్చితంగా ఈ అన్ని అంశాలలో కూటమి ఫెయిల్ అవుతూనే ఉంది. గడిచిన 4 నెలల నుంచి వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీల ఊసు లేదు. pawankalyan దీనిపై మాట్లాడడం లేదు. chandrababu అయితేనేమి ఏకంగా డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది అని మొదటే అసెంబ్లీ సాక్షిగా చేతులెత్తేసిన వైన్యాన్ని మనం చూశాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019 నుంచి ఆయన పరిపాలన చూసుకుంటే, ఆయన పరిపాలన ఆలోచన చేస్తే కనుక ఏదైనా చెప్పింది చేశాడు. అటు ఇటుగా చిన్న చిన్నవి కావచ్చు, కానీ మేజర్ పోర్షన్ ఆఫ్ the పరిపాలన, మేజర్ పోర్షన్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలకు మాత్రం కట్టుబడే ప్రతి నిర్ణయం ఆయన అమలు చేశారు. ప్రతి సంక్షేమ పథకం నేరుగా డోర్ స్టెప్ ద్వారా ఇంటి వద్దకే వచ్చింది. కులం చూడలేదు, మతం చూడలేదు, రాజకీయం చూడలేదు అని జగన్ సభల్లో చెప్పే మాట కాదు, వాస్తవ రూపంలో జరిగిన తీరు అనేది ఇప్పుడు ప్రజలు డిస్కస్ చేస్తున్నారు. ఎందుకు ఇలా డిస్కస్ చేస్తున్నారు? ఎప్పుడైతే కూటమి తాము ఇచ్చిన మాటను చేయలేకపోయి చేతులెత్తేసే కార్యక్రమం అక్కడ చేయడం మొదలెట్టిందో అప్పుడు డిఫరెన్స్ అనేది ప్రజానికం కూడా ఆలోచన చేస్తుంది. జగన్ తాజాగా పెంచిన ఈ ఉత్తేజం, ఈ భరోసా, ఈ ధైర్యం, ఈ నమ్మకం ఈరోజు వైసీపీలో భారీగా జోషును నింపే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. రాబోయే మరికొద్ది నెలల్లో అంటే డిసెంబర్ జనవరి కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో బలపరుచుకుంటూ మళ్ళీ నింగికెగరని పక్షిగా మాదిరిగా బలంగా బలమైన ప్రత్యర్థిగా ఎదిగే పరిస్థితి కనబడుతుంది. chandrababu ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇచ్చిన మాటను ఆయన అమలు చేసే పరిస్థితి లేదు అనేది తెలుస్తుంది. చెప్పిన ఏ హామీలు కూడా ఆచరణ సాధ్యం కాదనే పరిస్థితి కనబడుతున్నప్పుడు ఖచ్చితంగా అల్టిమేట్గా ఇదంతా వైసీపీకి ప్లస్ అవుతుంది తప్ప మైనస్ ఎందుకు అవుతుంది? దీన్ని అందిపుచ్చుకోవడంలో, దీన్ని ప్రచారణ చేయడంలో, దీన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లడంలో, దీన్ని ప్రతినిత్యం ప్రజల్లోకి వాస్తవాలు కళ్ళకు కనిపించేలా చేయడంలో జగన్ చేస్తే చాలు, మిగతా అధిక చంద్రబాబే అల్టిమేట్గా వైసీపీకి ప్లస్ అయ్యే మాదిరిగా తాను చేస్తారు. ఇది జగన్ పెంచిన ఉత్తేజానికి భారీగా వైసీపీ ఇప్పుడు జోష్తో నిండిపోయిందనే దానికి అర్థం.